చిచి, చివరికి రఘురామ్ గారి చెల్లెలకి ఏ గతి పట్టిందో చూడు, ఇదంతా నీ వల్లనే అని పద్మచారుని తిడుతుంటుంది. చా అని పద్మచారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. నన్ను కొడితే కొట్టారు కానీ ఒక వారం రోజులు బెడ్ తిక్కుంటా మందు తాగే అదృష్టం దక్కిందని వెంకట్రావు సంతోషపడుతూ ఉంటాడు. తర్వాత రామలక్ష్మి రఘురామ్ని బైక్ ఎక్కించుకొని ఇంటికి రావడంతో శివరాం, జానకి అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. వెంటనే అందరూ పరిగెత్తుకుంటూ ఆ ఇద్దరి దగ్గరికి వస్తారు. రామా, నువ్వు ఈయంతో ఎంత బైక్ నడిపితే మాత్రం మీ నాన్నగారిని బైక్ పై ఎక్కించుకొస్తావా, వెనక సీట్లో కూర్చోబెట్టుకుని వస్తావా అని జానకి అరుస్తూ ఉంటుంది. అదేంటి జానకి, అదే కొడుకైతే మీ నాన్న నడుపుతుంటే నువ్వేంట్రా చూస్తూ ఊరుకున్నావు అని అడుగుతావు కదా అని రఘురామ్ అంటాడు. ఆడపిల్లలు దేశాలే దాటి వెళ్తున్నారు, కనీసం మనం మన ఆడపిల్లల్ని ఊర్లో కూడా తిరగనివ్వకపోతే ఎలా అని రఘురామ్ అంటాడు. అది కాదండి, మిమ్మల్ని కింద పడేస్తుంది అని జానకి అంటే, అమ్మా ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు అని రామలక్ష్మి అంటుంది. చూడు జానకి, పడితే నాకు దెబ్బ తగులుతాయి, లేకపోతే రామాకి అనుభవం వస్తుంది అంతే కదా అని రఘురామ్ అంటే, అవును అంకుల్, మీరు చాలా బాగా మాట్లాడుతున్నారు, ఆడపిల్లలకి అందరూ ఇలాగే స్వేచ్ఛనివ్వాలి, అందరూ మీలాగే ఉంటే చాలా బాగుంటుంది అని ఆదిత్య ఆద్య పక్కనే జంటగా నిలబడి మాట్లాడుతూ ఉంటే సీను కోపంగా చూస్తూ ఉంటాడు. కదా ఆద్య అని ఆదిత్య అనడంతో, అవును పెదనాన్న, మీరు ఎలా ఈ బైక్ పైన వస్తుంటే చాలా బాగుంది అని ఆద్య అంటే, నాకు మాత్రం నా కూతురు వెనక ఇలా కూర్చుని రావడం, బైక్ వెనక బైక్లో రామ ఇలా నడపడం నాకు చాలా ఆనందంగా ఉంది రఘురామ్ అంటాడు. ఆల్రెడీ శౌర్య చెట్టు దగ్గర నిలబడి ఇదంతా చూస్తూ సంతోషపడుతూ ఉంటాడు. అయితే శౌర్య పక్కనే ఒక కొత్త స్కూటీ ఉంటుంది. ఆ స్కూటీని చూసి శౌర్య సంతోషపడుతూ ఉంటాడు. అప్పుడే రఘురామ్ శౌర్య వైపు చూసి సైగ చేయడంతో నేరుగా శౌర్య ఆ కొత్త స్కూటీ తీసుకొచ్చి అందరి ముందు పెడతారు. మీరు ఎప్పుడు వచ్చారు అని రామలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఆ స్కూటీ మీద బెలూన్లు కూడా కట్టేసి ఉంటారు. అప్పుడు శౌర్య, మామయ్య గారు నాకు ఫోన్ చేసి నేను ఇంటికి వచ్చే లోపల స్కూటీ తీసుకొచ్చి పెట్టమన్నారు, అందుకే తీసుకొచ్చాను, ఇవిగోండి మామయ్య కీస్ అని శౌర్య రఘురామ్ చేతిలో కీస్ పెడతారు. నాన్న అని రామలక్ష్మి షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, నీకు ఆ బైక్ కంటే ఈ స్కూటీ నడపడం చాలా ఈజీగా ఉంటుంది, అందుకే తీసుకురమ్మని చెప్పాను అని రఘురామ్ అనడంతో, నాన్న thank you నాన్న, thank you so much అని రఘురామ్కి ముద్దు పెడుతూ రామలక్ష్మి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇవిగోనమ్మా కీస్ అని రఘురామ్ రామలక్ష్మి చేతిలో కీస్ పెట్టగానే రామలక్ష్మి స్కూటీ కీస్ పెట్టేసి స్టార్ట్ చేస్తూ ఉంటుంది. రామా రామా ఆగు, కొత్త స్కూటీ కదా, పూజ చేయాలి, కుంకుమ గుమ్మడికాయ కొట్టాలని జానకి అంటుంది. అలాగేనని రామలక్ష్మి వెయిట్ చేస్తూ ఉంటుంది. అప్పటికే పార్వతి జానకి దానికి కావలసిన వస్తువులన్నీ తీసుకొచ్చి పూలమాల వేసి అన్నీ రెడీ చేస్తుంటారు. సీనయ్య ఆ పూలమాల ఇయ్యి అని జానకి చెప్తూ ఉంటుంది. ఆద్య ఆదిత్య ఒకరినొకరు చూసుకుంటూ ఉంటే సీను కోపంగా వాళ్ళ వైపు చూస్తూ ఉంటాడు. అల్లుడు గారు ఆ నిమ్మకాయలు ఇవ్వండి అని జానకి శౌర్యకి చెప్పడంతో శౌర్య తన చేతులతో స్వయంగా స్కూటీ కింద నిమ్మకాయలు పెడతాడు. ఏమండి కొబ్బరికాయ కొట్టండి అని జానకి ఇస్తుంటే, లేదు జానకి నువ్వే కానివ్వు అని రఘురామ్ అంటాడు. అలా జానకి కొబ్బరికాయ కొట్టడంగానే అమ్మ ఇప్పుడు స్టార్ట్ చేయనా అని రామలక్ష్మి అంటుంది. అలాగేనని జానకి అంటుంది. రామలక్ష్మి స్టార్ట్ చేస్తూ ఉంటే వెంటనే శౌర్య వచ్చి వెనకాల కూర్చోబోతూ ఉంటాడు. రామలక్ష్మి ఒక గుద్దు పొట్టలో గుద్దడంతో అప్పుడు శౌర్య చుట్టూ చూసుకొని, రామ స్కూటీ చాలా బాగుంది కదా అని మాట మార్చేసి కవర్ చేస్తూ పక్కకు దిగేస్తాడు. అత్తయ్య మీరు రండి అత్తయ్య, రామలక్ష్మి వెనకాల కూర్చుంటత్తయ్య అని శౌర్య చేపట్టుకొని జానకిని పిలుస్తూ ఉంటే, అయ్యో వద్దు బాబు నాకు భయం బాబు అని జానకి భయపడుతూ ఉంటుంది. భయమేమీ లేదత్తయ్య, మీరు కూర్చోండి అత్తయ్య అని శౌర్య జానకిని రామలక్ష్మి వెనకాల కూర్చోబెడతాడు. రామలక్ష్మి అలా చెట్టు చుట్టూ రౌండ్లు వేస్తూ ఉంటుంది. అందరూ చాలా సంతోషంగా రామలక్ష్మి జానకిలను చూస్తూ ఉంటారు. శౌర్య కూడా ఇదంతా చూస్తూ చాలా సంతోషంగా మురిసిపోతూ ఉంటాడు. అప్పుడే ఆదిత్య ఆద్య భుజంపై చేవేసి, వావ్ చాలా బాగా డ్రైవ్ చేస్తుంది కదా రామలక్ష్మి అని చెప్తూ ఉంటే అవునని ఆద్య నవ్వుతూ ఉంటుంది. అప్పుడే సీను ఆదిత్యను చూసి కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అలా ఆద్య భుజంపై చేయి వేసి చాలాసేపు మాట్లాడుతూ ఉంటాడు. చారు అది గమనించేసి, పిన్ని ఎవరతను అని అడగడంతో ఆద్య ఫ్రెండ్ అట, ఆదిత్యట, అమెరికా నుంచి ఆద్య కోసం వచ్చాడట అని చెప్పడంతో, ఏంటి ఫ్రెండా? ఫ్రెండ్ అయితే మాత్రం అమెరికా నుంచి ఆద్య కోసం ఇంత దూరం వస్తాడా? కేవలం ఫ్రెండ్ మాత్రమే అయి ఉండడు, ఇంకేదో అయి ఉంటుంది అని అది కనిపెట్టాలని చారు అంటుంది. ఏదో తేడాగా ఉందే అని చారు అనుకుంటూ ఉంటుంది. తర్వాత శౌర్య ఇంకా రామలక్ష్మి వాళ్ళ ఇంట్లో ఉండి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. అవునరా, నేను మా మామయ్య వాళ్ళ ఇంటికి వచ్చాను, అదే రామలక్ష్మి వాళ్ళ ఇంటికి వచ్చాను, నేను తర్వాత మాట్లాడతానులే అని ఫోన్ పెట్టేస్తాడు. అప్పుడే శివరాం శౌర్య దగ్గరికి రాగానే, ఏంటి సార్ ఎలా వచ్చారు అని నవ్వుతూ పలకరిస్తూ ఉంటాడు. అప్పుడు శివరాం, ఇంటికి వచ్చిన అల్లుడికి స్వీట్ తినిపించి మర్యాద చేయడం ఆనవాయితీ, కానీ నీ గురించి తెలియక అపార్థం చేసుకొని నోటికి ఇష్టం వచ్చినట్లు తిట్టి కొట్టాను అల్లుడు, నువ్వు పెద్ద మనసు చేసుకొని మనస్ఫూర్తిగా నన్ను క్షమించాలి అల్లుడు. రేపు మీ ఇద్దరికి పెళ్ళైన తర్వాత మా ఇంటి రామలక్ష్మి మీ ఇంటి కోడలుగా వస్తుంది. మీ ఇద్దరు జీవితాంతం ఎటువంటి మనస్పర్ధలు లేకుండా సంతోషంగా ఉండాలంటే నువ్వు మాత్రం నన్ను మనస్ఫూర్తిగా క్షమించాలి అల్లుడు. పెద్ద మనసు చేసుకొని నన్ను క్షమిస్తావు కదా, నేను ఈ స్వీట్ తినిపించి నీ నోరు తీపి చేస్తాను, ఇది నా బాధ్యత, నువ్వు నన్ను క్షమిస్తావు కదా అని శివరాం శౌర్య కాళ్ళు పట్టుకోపోతుంటే, మామయ్య ఏంటిది, మీరు చాలా మంచివారు, ఆ రోజు మీ ప్లేస్లో నేనున్నా ఇలాగే చేస్తుండేవాడిని, ఏ తండ్రైనా బాబాయ్ అయినా కూతుర్ని మంచివాడికే ఇచ్చి కట్టబెట్టాలనుకుంటారు. మీరు చేసింది కూడా అదే. నేను మంచివాడినని తెలుసుకోవడానికి మీకు ఇంత సమయం పట్టింది అంతే కదా అని శౌర్య అంటాడు. నువ్వు చాలా మంచివాడివయ్యా, ఎంతైనా నీలాంటి భర్త రామలక్ష్మికి రావడం రామలక్ష్మి చేసుకున్న అదృష్టం అని శివరాం స్వీట్ తినిపిస్తూ ఉంటాడు. శౌర్య కూడా శివరాంకి స్వీట్ తినిపిస్తాడు. ఇద్దరు ఒకరినొకరు హగ్ చేసుకుని సంతోషపడుతూ ఉంటారు. తర్వాత ఆదిత్య కిషోర్ చేపట్టుకొని రండంకుల్ రండి అని టేబుల్ దగ్గరికి కుర్చీల దగ్గరికి తీసుకొచ్చి మందు బాటిల్ని బయట పెడతాడు. ఏంటి ఆదిత్య ఇది, మందు బాటిల్ ఎందుకు అని కిషోర్ షాకింగ్గా అడుగుతూ ఉంటాడు. అంకుల్ మనం సెలబ్రేషన్ చేసుకోవాలి కదా, ఎందుకంటే ఆద్య నా లవ్ని యాక్సెప్ట్ చేసింది అంకుల్ అని ఆదిత్య చెప్తుంటే, ఏంటి నా కూతురు నీ ప్రేమను అంగీకరించిందా, అయ్యో నేను నమ్మలేకపోతున్నాను, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది అని కిషోర్ అంటే, అందుకే అంకుల్ మనం సెలబ్రేట్ చేసుకోవాలి అని ఆదిత్య అంటాడు. చూడు ఆదిత్య, ఇలాంటివన్నీ కూడా మనం అమెరికా వెళ్ళిన తర్వాత చేసుకుందాం. ఈ విషయం రఘురామ్ గారికి తెలిసిందంటే చాలా పెద్ద ప్రాబ్లం అయిపోతుంది. అసలు మందు తాగేసి ఈ ఇంటి గేటు గుండా కూడా వెళ్ళడానికి చాలామంది భయపడతారు. కాబట్టి ఈ ఇంటి పద్ధతుల గురించి నీకు అసలు తెలీదు. ఇలాంటివి ఏమైనా ఉంటే మనం అమెరికాలో సెలబ్రేట్ చేసుకుందాం అని కిషోర్ అంటాడు. అప్పుడే పద్మ ఫుల్ బాటిల్ని తీసుకువెళ్తూ ఉంటుంది. చీర కొంగున దాచిపెట్టుకొని తీసుకువెళ్తూ ఉంటే ఆదిత్య చూసేస్తాడు. అంకుల్ ఇక్కడ మగవాళ్ళకి తాగడానికి పర్మిషన్ లేదు కానీ లేడీస్కి తాగొచ్చా, పర్మిషన్ ఉందా అని ఆదిత్య అడుగుతూ ఉంటే, అయితే ఈ లోపలే పద్మ లోపలికి వెళ్ళిపోయి ఉంటుంది. అదేంటి ఆదిత్య అలా అడుగుతున్నావు, ఈ ఇంట్లో ఎవరూ తాగడానికి వీల్లేదు అని అంటే కిషోర్ అనడంతో, మరి ఆవిడ ఫుల్ బాటిల్ తీసుకొని వెళ్తుంది కదా చూడండి అని ఆదిత్య అంటుంటే, ఎక్కడ అని కిషోర్ వెతుకుతూ ఉంటాడు. ఆవిడ ఆల్రెడీ లోపలికి వెళ్ళిపోయింది అంకుల్ అని ఆదిత్య అంటుంటాడు. చూడు ఆదిత్య, ఇక్కడ ఎవరు కూడా తాగరు, ఆముదం బాటిల్ కూడా ఇక్కడ ఫుల్ బాటిల్ లాగే కనిపిస్తుంది. కాబట్టి ఇలాంటి సెలబ్రేషన్ ఏమైనా ఉంటే మనం అమెరికాలో చేసుకుందాం, అన్నయ్య గారికి తెలిస్తే బాగుండదు, ముందు ఇవి ఎత్తి పెట్టేసేయి అని కిషోర్ అంటాడు. అలాగేనని ఆదిత్య అంటాడు. తర్వాత వెంకట్రావు, అమ్మో బాగానే గట్టిగానే కొట్టారు, ఈ పద్మ ఇప్పుడు మందు తీసుకొస్తుందో లేదో అని గదిలో వెయిట్ చేస్తూ ఉంటే అప్పుడే పద్మ బాటిల్ పట్టుకొని అక్కడికి వస్తుంది. పద్మం వచ్చావా పద్మం అని వెంకట్రావు అంటాడు. ఇదిగోండి అన్నయ్య చూస్తే ఎక్కడ ప్రాబ్లం అవుతుందోనని ఎంత జాగ్రత్తగా తీసుకొచ్చానో తెలుసా అని పద్మ ఫుల్ బాటిల్ ఇవ్వడంతో, పద్మం నువ్వు చాలా మంచిదానివి పద్మం, నేను ఆఫ్ అడిగితే నువ్వు ఫుల్ బాటిలే తీసుకొచ్చావు అని వెంకట్రావు చాలా సంతోషపడుతూ ఉంటే, ఫుల్ బాటిల్ తీసుకొస్తుంటే ఇదిగో ఈ చిన్న బాటిల్ ఫ్రీగా ఇస్తామని చెప్పారు అందుకే తీసుకొచ్చాను అని ఇంకో చిన్న బాటిల్ని చూపిస్తూ ఉంటుంది. అబ్బా ఎంత మంచిదానివి పద్మం, నువ్వు ఫుల్ బాటిల్ కొంటే చిన్న బాటిల్ ఫ్రీ అని తీసుకొచ్చావా, నీలాంటి భార్యలు ఎక్కడా ఉండరు పద్మం, నువ్వు చాలా సూపర్ పద్మం, ఆలయాన వెలిసిన ఈ జీవన జ్యోతి అంటూ వెంకట్రావు బాధపడుతూ ఉంటాడు. అబ్బా చాలండి, మీరు నట్టింట్లో దుకాణం పెట్టారు, అన్నయ్యకి తెలిస్తే ఇంకేమైనా ఉందా అని పద్మ టెన్షన్ పడుతూ ఉంటుంది. అందుకే నా అరేంజ్మెంట్లో నేనున్నాను కదా అని కూల్ డ్రింక్ బాటిల్ని చూపిస్తూ ఉంటాడు. ఇవి పాలు నీళ్ళ కలిసిపోతాయి పద్మం, ఇప్పుడు ఇంత చేసావు కదా ఒక ఆమ్లెట్ తీసుకురా అనడంతో, ఏంటి ఆమ్లెట్, నేను ఆమ్లెట్ తీసుకురావాలా, ఇదే ఎక్కువ, మందు తీసుకురావడమే, నేను తీసుకురాను కాక తీసుకురాను అని పద్మ అంటే, అయితే మీ నన్నైనా అడగనా అని వెంకట్రావు అంటాడు. అబ్బా వద్దులేండి నేనే పెడతాను అని పద్మ వెళ్తుంది. సగం కూల్ డ్రింక్ బాటిల్లో మందుని వెంకట్రావు కలిపేస్తూ ఉంటాడు. కూల్ డ్రింక్ అనుకొని ఆ మందుని ఇంకా ఎవరైనా తాగుతారా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుస్తుంది. Please subscribe my channel.